వేదిక ప్రారంభోత్సవానికి వచ్చిన పోలీస్ కమిషనర్ సార్ గారికి మరి మరియు సిఎస్ఆర్ గారికి ఎస్ఐసార్ గారికి మన అడ్వకేట్ రాశనారాయణ సార్ గారికి కూడా మా గ్రామ నా ఉదయపూడ నమస్కారాలు ఇంత మంది ఇక్కడ గ్యాదర్ అయిపోయి ఒక మంచి ప్రోగ్రాం చేయాలనే సంకల్పంతో ఈరోజు ఇంత సాయంత్రం ఇక్కడ గుమిగూడమనేదే ఈ గ్రామం యొక్క శుభ పరిణామం ఇంతమంది ఒక మంచి కార్యక్రమం చేయాలని కంగరం కట్టుకున్నారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన రెడ్డి గారికి తర్వాత సయ్యద్ సయ్యదవి గారికి మురళి గారికి రామరెడ్డి గారికి అట్లే ఆశ నారాయణ గారికి అందరు కూడా చాలా రోజుల నుంచి ఒక ఒక పని పెట్టుకుంటే దాన్ని కావడానికి ఎంతోమంది ఉంటే కానీ ఒక పని కాదు ముందట ఎంత మేము కనిపిస్తుంది స్టేజ్ వేశారు కట్ చేసాం కానీ దీని వెనకాల చాలామంది కృషి ఉంటుంది ఒక ప్లానింగ్ ఉంటుంది డబ్బులు కలెక్ట్ చేయాలా అందరితో మాట్లాడాలా ఇవన్నీ పెట్టించాలన్నది ఇంత ఈజీ కార్యక్రమం కాదు దీనికి ఎంతో ఒక మినిమం పదిహేను రోజుల నుంచి కష్టపడితే కానీ ఈ కార్యక్రమం కాదు ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా దీని వెనకాల ఉన్న అందరికి కూడా నా కృతజ్ఞతలు ఎందుకంటే ఇప్పుడే చెప్పినట్టు శ్రీకొండ ఎస్ఐ గారు ఒక ఒక్క కెమెరా వంద మంది కానిస్టేబుల్తో సమానం ఎందుకంటే కానిస్టేబుల్ని పెట్టినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం షూర్ కాదు ఎలాంటి ఉంటాడా ఉండడా ఏదన్నా మిస్ అయిపోతుందని కానీ ఒక కెమెరా ఇరవై నాలుగు గంటలు మనకి ఒక ఏరియా మొత్తం కవర్ చేస్తూ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మనం లైవ్ ఫీడ్ చూసుకోవచ్చు కాబట్టి దాని ఇంపార్టెన్స్ మీకు అర్థమయ్యింది టెక్నాలజీ ఇంపార్టెన్స్ ఒకప్పుడు ఒక మనిషి చేసేది ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు వంద మంది చేసేది ఒక ప్రొక్లెనర్ ఒక గంటలు చేస్తుంది మీకు అంత కాదు కాబట్టి టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటేనే మనం ముందు ముందు వచ్చే నేరాలను నిరోధించడానికి పనికొస్తుంది కాబట్టి ఈ ఇప్పుడు కొత్తగా తొమ్మిది కెమెరాలు పెట్టారు దాంతోపాటు ఆరు కెమెరాలు ఎవరు రిపేర్ చేయించారు టోటల్ ఫిఫ్టీన్ కెమెరాస్ మనం పెట్టుకున్నాం ఈ ఫిఫ్టీన్ కెమెరాస్తోనే సరిపోదు ఇంకా మనం ఇంకా మీరు ఇప్పుడు ఒక మొత్తం రెండు లక్షల యాభై వేలు ఖర్చు అయింది మీరు అందరూ ఆలోచిస్తే పది రూపాయలు పర్ వన్ మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు ఇది చాలా తక్కువ అమౌంట్ మనం ఎంతో ఖర్చు పెడతాం కానీ మీ సేఫ్టీ గురించి మీ దాని గురించి మీరు ఆలోచించాలి ఎందుకంటే ఒక్క చిన్న జరిగినా మనం అంతకంటే ఎక్కువ లాస్ అయిపోతాం కాబట్టి పెట్టేది మీ గనేది పెద్ద అమౌంట్ కాదు ఇంకా ఎక్కడెక్కడ మీకు ఇంకా రిక్వైర్మెంట్ ఉందో ఇంకొక పదిహేను ఇరవై కెమెరాలు మీరు ఇంకా యాడ్ చేసుకోవాలి ముందు ముందు మళ్ళీ నేనే రావాలి మీ అందరు కూడా చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నా చాలా చెప్ ఆశానారాయణ గారు చెప్పారు మొత్తం మా క్రైమ్ మా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఇప్పుడు కెమెరాల మీద డిపెండ్ అయింది ఎందుకంటే ఒక టెక్నాలజీ వచ్చిన తర్వాత దాన్ని మనం అడాప్ట్ చేసుకుంటే మనం తక్కువ టైంలో మనం ఫలితం రాబట్టచ్చు ఒక నేరం జరిగిన ఒకప్పుడు పది రోజులు పదిహేను రోజులు తీసుకుంటే ఎవరు అడగకపోయేది కానీ ఇప్పుడు ఏముంది వేగం సార్ మా కేసు ఇంకా కాలేదు అన్న ప్రెషర్ మాకు కూడా బిల్డప్ అవుతున్నప్పుడు మేము టెక్నాలజీ సహకారం అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఇట్లాంటి టెక్నాలజీస్ని మనం వాడుకుంటేనే ఏదైనా నేరం జరిగినప్పుడు కూడా మాకు ఎంతో అంత క్లూ దొరుకుతుంది కాబట్టి కేసుని మేము తొందరగా మేము పరిష్కరించడానికి అవుతుంది కాబట్టి మీ అందరికీ ఏంటంటే ఈ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో పెట్టినారు బాగానే ఉంటుంది ఒక పదిహేను రోజుల తర్వాత ఏదో వైర్ వచ్చి వైర్లు పోతుంది దాన్ని మళ్ళీ ఎవరు మెయింటైన్ చేయరు మళ్ళీ ఎవరు చూడరు అట్లాంటివి చేయకుండా ఎవరైతే ఇప్పుడు పెట్టినారో ఎవరైతే మెయింటెనెన్స్ ఇచ్చినారో వాళ్ళకి ఒక త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ ఇవ్వండి ఇమీడియట్గా పోగానే మళ్ళీ మనకి రెక్టిఫై చేసేటట్ వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం గాలి వస్తుంది లేకపోతే దిగ్గర వస్తుంది వైర్ తగ్గిపోతుంది కెమెరాలు పనిచేయాలి ఇప్పుడు కెమెరాలు ఎట్లుండే మనకు అవసరం ఉన్నప్పుడే కెమెరా పని చేయదు అట్లాంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా ఈ పెట్టిన వాటికి సరైన మెయింటెనెన్స్ ఇస్తూ కంటిన్యూగా నడపండి ఈ విధ ఇంత ఈ ఒక దుబ్బాక విలేజ్లో ఈ ప్రోగ్రామ్ తర్వాత మేము ఇదంతా చూపించి ఇంకో విలేజ్ని అడుగుతాం అరే ఇక్కడ దుబ్బాక ప్రజలు బాగా చేశారు వాళ్ళు ఇంత క్రైమ్ ఏమి కంట్రోల్ చేసినాము వాళ్ళు ఇంత క్రైమ్ జరగలేదు అని చెప్పేసి మాకు ఒక ఎగ్జాంపుల్ కావాలి ఇక్కడ ఎటువంటి క్రైమ్ కాకుండా ఒకవేళ ఏదైనా జరగడానికి జరిగినా కూడా ఏదైనా చిన్న చిన్న మిస్సింగ్ అయినా కూడా ఒకరు తప్పిపోతారు లేకపోతే మ్యాన్ మిస్సింగ్ ఉంటాయి ఇట్లాంటివి కూడా మనకి కెమెరాల్ ద్వారా డిటెక్ట్ అవుతాయి కాబట్టి మేము వాళ్ళకి చూపించి ఇంకా విలేజ్ ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా ఎక్కడైతే ఎంట్రీ ఎగ్జిట్ ఉందో వచ్చేదారులు పోయేదారులైనా మనము కవర్ చేసుకుంటే మన ఊర్లోకి రావడానికి ఎవరైనా నేరం చేయడానికి కూడా భయపడతారు కాబట్టి ఇది మంచి ఎగ్జాంపుల్ మంచి ఎగ్జాంపుల్ సెట్ చేశారు మిగతా అందరికి కూడా ఇదే రీతిలో మేము కూడా ముందుకు తీసుకెళ్తాం అటునే దరపల్లి సి గారికి దరపల్లి ఎస్సై అండ్ గారికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా విలేజెస్కి తీసుకెళ్ళి ఇంకా కెమెరాస్ మనం పెట్టగలిగితే మనం ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ని మనం క్రియేట్ చేసినట్టు అవుతాం సార్ హిబ్రెట్టు చట్టాలు అనేది మన గురించి మనం రాసుకుంది మనం ఎలా ఉండాలి ఏంటి అనే చట్టాలు మన గురించి ఉన్నాయి ఒక చట్టం చేసుకున్నాం అని అంటే అది మనం మొత్తం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చట్టం అనేది మనం పాటించాలి ఎందుకంటే మనం అదొక కాన్స్టిట్యూషన్ మనం బైండ్ అయి ఉన్నాం ఇదే పర్సన్ ఇక్కడ చదువుకున్న వాళ్ళు దుబాయ్కి వెళ్తారు దుబాయ్కి వెళ్ళేసి ఒక తప్పు చేయమంటే చేస్తారా ఒక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఒక బండి నడపండి నడుపుతారా ఒక చెత్త రోడ్డు మీద ఏమంటే వేస్తారా ఎందుకు భయపడతారు అక్కడ అక్కడ ఇంప్లిమెంట్ చేసేది ఒక చట్టం పెడితే ఆ చట్టం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి అరే మనం ఒక నేరం చేస్తే ఇక్కడ దొరికిపోతాం కెమెరాలు ఉన్నాయి చూస్తారు పట్టుకుంటారు అన్న భయం అనేది అక్కడ ఎక్కువ ఉంది కాబట్టి మనం అక్కడ చట్టాన్ని ఫాలో అయిపోతాం వేరే కంట్రీ పోయినప్పుడు మన కంట్రీకి వచ్చేసరికి మనకి ఇక్కడ ఏం చేసినా కూడా అడగదు వితౌట్ నంబర్ ప్లేట్ బండి మీద పోయినా ఏం సార్ పట్టుకుంటారు ఏ సార్ హరాస్ చేస్తుండేదే సార్ అంటారు ఆ యాటిట్యూడ్ ఉండద్దు ఎందుకంటే ఏది మనం చేసినా కూడా ఒక చట్టాన్ని అందరం పాటించాలి అర్థం చేసుకోవాలనేదే ఉద్దేశం కానీ ఎవరినో ఇబ్బంది పెట్టడం కాదు ఒక నంబర్ ప్లేట్ లేని బండి ఎవరో మీకు తెలిసిన బంధుకు ఒక యాక్సిడెంట్ చేసింది అనుకోండి ఎంత నష్టం జరిగిపోతుంది దానికి ఇన్సూరెన్స్ ఉండదు దానివల్ల నష్టమైపోతుంది అది ఒక బండి నంబర్ ప్లేట్ ఉందనుకోండి మనం రేపు పట్టుకోగలుగుతాం దానికి ఇన్సూరెన్స్ ఉంటుంది రెండు లక్షలు మూడు లక్షలు క్లెయిమ్ చేసి మనం హాస్పిటల్లో కట్టగలుగుతాం మీకు జరిగే నష్టం అంత తెలియకపోవచ్చు ఎందుకంటే చిన్నదే కదా సార్ నంబర్ ప్లేట్ లేదు కదా సార్ ముందు లేదు కదా సార్ వెనక లేదు సార్ ఎందుకు సార్ బట్టి పోలీసు వాళ్ళు నుంచి లేసి అరాస్ చేస్తూ ఉన్నారు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు కదా ఏది ఒకటి చేసినా కూడా అది అందరికీ క్షేమం కోసమే పోలీసు చేయడానికి ట్రై చేస్తుంది ఒక తాగి బండి నడిపితే ఎన్నో కుటుంబాలు ఈరోజు రోడ్ల మీద పడ్డాయి మీకు తెలియకపోవచ్చు కానీ సఫర్ అయ్యే ఫ్యామిలీస్కి తెలుసు తాగి బండి నడితే వచ్చే పరిణామాలు ఏముంటాయి దానివల్ల చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న వాళ్ళ మ్యారేజ్ అయ్యి కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళ పిల్లలు రోడ్డు మీద తాగి నడిపి ఏదో దానికి డ్యాష్ ఇచ్చేసి ప్రాణాలు కోల్పోయిన సమయం ఉంటాయి ఎవరు సఫర్ అవుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతుంది వాళ్ళు బాగానే ఉన్నారు కానీ వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతున్నాయి అందుకని అండ్ డ్రైవ్ కానీ మైనర్ డ్రైవింగ్ కానీ వితౌట్ నెంబర్ ప్లేట్ కానీ మేము స్ట్రిక్ట్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఏంటంటే ఏవి కూడా ఎవరు కూడా ఇక్కడ ఇది అంటే చిన్న చిన్న గారికి మరియు మా ఏసీపీ గారు మరియు అడ్వకేట్ అండయ్య గారికి ముందుగా కృతజ్ఞతలు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే మీ విలేజ్ మీద నాకు ఒక ఒపీనియన్ ఉండే పెద్ద విలేజ్ కాకపోతే కొంచెం కాంప్లికేటెడ్ అని కొంచెం ఒక ఒపీనియన్ ఉండే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది మీ అందరివి వీళ్ళు చైతన్యతోటి ముందుకు వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తూ మాకు సహకరిస్తూ సీసీ కెమెరాలు పెట్టి మున్న సీసీ కెమెరాలను కూడా రిపేర్ చేసి టీవీ మరియు మైక్ సెట్లను పెట్టి అదేవిధంగా అంతేకాకుండా మా ఎస్సీ సార్ గారిని ఇటు కార్యక్రమానికి ఆహ్వానించడం నిజంగా అంటే నిజంగా శుభ నాకు చాలా హాపీగా ఉంది చాలా అంటే చాలా చాలా హాపీగా ఉంది సీసీ కెమెరాల గురించి మీకు తెలుసు ఒక సీసీ కెమెరా అనేది వంద మంది పురుషులతో సమానం ఇప్పుడు అన్న అన్నగారు చెప్పినట్టు ఒక మర్డర్ కేసు డిటెక్ట్ అయిందని అన్నారు అంటే ఇది ఆ నిందితులు ఎక్కడి నుంచి వచ్చారు ఎక్కడి నుంచి వెళ్ళారు ఆ డెడ్ బాడీని ఎలా షిఫ్ట్ చేశారని అదేవిధంగా ఇప్పుడు మన ఎంపీస్ గారు చెప్పినట్టు దొంగతనం కూడా మన బ్యాంక్లో నేను ఉన్నప్పుడు మన బ్యాంక్లో మనం పట్టుకున్నాం ఆ సీసీ కెమెరాల ద్వారా దాంతోపాటు ఇటువంటి క్రైమ్సే కాకుండా ఎటువంటి యాక్సిడెంట్ జరిగి పారిపోవాలనుకున్న వెహికల్స్ని కూడా మనం గుర్తుపట్టవచ్చు దీని అంతేకాకుండా ఇంకెటువంటి క్రైమ్ జరిగినా మనం ఏంటంటే సీసీ కెమెరాల ద్వారా ట్రే చేయచ్చు దీంతోపాటు ఇదే ఇదే విధంగా మా పోలీసులకు సహకరిస్తూ అన్నయ్య గారు చెప్పినట్టు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు వాటి అన్నింటినీ మీరు వచ్చి వాటిని పటాపంచాలు చేస్తూ ఇదే విధంగా మాకు సహకరించాలని దాంతోపాటు ఈ మాకు కొత్త చట్టాలు వచ్చినాయి దా జరిమానాలతో పాటు ప్లస్ పనిష్మెంట్స్ కూడా పెరిగినాయి విత్త చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువ పనిష్మెంట్స్ ఎక్కువ జర్మానాలని పెరిగినాయి ఒక చిన్న మైనర్ పాలంటే ఇది పద్దెనిమిది సంవత్సరాలు తిన వ్యక్తి బండిని నడిపినట్టయితే ఇరవై ఐదు వేల జరిమానాతో పాటు ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు అతనికి లైసెన్స్ రాకుండా ఉంటుంది సో చిన్న చిన్న తప్పులకు కూడా పెద్ద శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ కూడా వాడద్దు వితౌట్ నెంబర్ ప్లేస్ వెహికల్స్ ఏంటంటే ఇద్దరు ఇద్దరు వాడతారు ఒకటి అయితే బండి దొంగ బండి అయినా అయి ఉండాలి లేకుండా బండి నడిపే వ్యక్తి దొంగ అయి ఉండాలి ఏది దొరకకుండా ఇప్పుడు సీస్ కెమెరాలో పడతారు అఫ్డెంట్ ఫ్రెండ్స్ చేస్తాడో బండి మీద వెళ్తాడు అక్కడ ఏంటంటే మాకు కెమెరాలో పడినా కూడా ఆ వెహికల్ పడినా కూడా మనం దాన్ని ట్రే చేయలేము ఆ వితౌట్ నెంబర్ ప్లేట్ అంటే ఇప్పుడు ఈ మధ్యలో వితౌట్ నెంబర్ ప్లేట్ వితౌట్ నెంబర్ ప్లేట్ అంటే ఈ దొంగలని కానీ ఏదైనా నా పెంచేసి కానీ చేసి కానీ పారిపోయినప్పుడు ఏంటంటే మేము వాళ్ళని ట్రేస్ చేయలేకపోతున్నాం దానివల్ల చాలా ఇబ్బంది రావాల్సి వస్తుంది అందుకని చెప్పేసి వితౌట్ నెంబర్ పెట్టి వెహికల్స్ కూడా వాడద్దు దాంతోపాటు ఇదే విధంగా మీరు మాకు సహకరిస్తూ ఉండాలని ఆశిస్తూ థ్యాంక్ యూ మీ అందరికీ థ్యాంక్ చాలా దొంగలు దొరికారు సార్ కొంచెం కష్టపడి మన గ్రామ ప్రజలు బ్యాంకులో కూడా దొంగలు పడితే కూడా దొరకబెట్టారు అలా కష్టాలు కాకుండా ఇప్పుడు దాదాపు పది సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకున్నాము దొంగలు కూడా ఈజీగా దొరికిపోతారు సార్ ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం సార్ మేము మాకు ఈ బీడీస్ పెద అందరూ సీసీ కెమెరాలు అరేంజ్ చేసి మైక్ సెట్ అరేంజ్ చేసి దుబాక గ్రామ ప్రజలకు చాలా మేలు చేసిరు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఇంకా మంచి పనులను కూడా మా దుబాక గ్రామ ప్రజలందరం కలిసిమెలిసి ఉండి ఇంకా మంచి మంచి పనులు చేసుకుంటాం సార్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇంతకుముందు జరిగింది ఏదో జరిగిపోయింది ఇక నుంచి అందరం కలిసిమెలిసి ఉంటాము ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్ ఇక్కడికి మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నారు సార్ దుపాక గ్రామ ప్రజల స్వచ్ఛంద విరాళాలతోని ఏర్పాటు చేసిన సిసి కెమెరాలు అలాగే సౌండ్ సిస్టమ్ల ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు నిజామాబాద్ అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ గారు శ్రీ రెడ్డి గారు అలాగే మన దర్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు బుషపతి గారు అలాగే శ్రీ విక్రమ్ గారు దర్పల్లి సబ్ ఇన్స్పెక్టర్ అలాగే మన సిరిగొండ సబ్ఇన్స్పెక్టర్ గారు ముఖ్యంగా మన గ్రామ పెద్దలు రెడ్డి గారు సయ్యర్ అలీ గారు మురళీ గారు అందరికీ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ సీసీ కెమెరాలు అనేటివి ఈరోజు చాలా ప్రముఖమైనటువంటి పాత్రను నిర్వహిస్తున్నాయి అది నేర విచారణలు కావచ్చు లేకపోతే ఇతరత్ర అవసరాలకు కావచ్చు అంటే ఒక ముఖ్యమైనటువంటి భూమికను నిర్వహిస్తున్నాయి అట్లాంటి ఒక మంచి కార్యక్రమం జరిగితే లేకుంటే ఇంకొక గ్రామంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే తెలియజెప్పాలనుకుంటే సౌండ్ సిస్టమ్ల ద్వారా కూడా తెలియజెప్పడానికి అదొక మంచి మనకు అవకాశంగా ఏర్పడుతుంది అంటే ముఖ్యంగా నేను కోర్టులో చూస్తాను ఈ సీసీ కెమెరాల దొరికినటువంటి నేరస్తులకు కూడా శిక్షలు పడ్డటువంటి సందర్భాలు మన దగ్గర ఉండే అంతకుముందు ఆర్యనగర్ నిజామాబాద్ ఆర్యనగర్లో కూడా లేడీన్ అంపెండ్ ఒక తను ఇద్దరు అంటే మొత్తము సీసీ కెమెరాల వాళ్ళు ఎట్లా వచ్చేది ఎట్లా హత్య చేసి ఎట్లా పోయిందన్నది మొత్తం నిక్షిప్తమై ఉంది అట్లనే భువనేశ్వర జిల్లా వేసుకొని పోవడం అనేది కూడా ఉన్నది వాళ్ళకి కూడా శిక్ష పడ్డ ఇద్దరికి కూడా ఆ సీసీ కెమెరాల ప్రాధాన్యతతోనే జీవిత ఖైదు అనేటువంటిది జిల్లా కోర్టు వారి విధించడం అనేది జరిగింది అంటే ఇలాంటి నేరాలు కావచ్చు ఒక మంచి కార్యక్రమం కావచ్చు లేకపోతే ఇతరత్ర ఏమైనా కాదు ముఖ్యంగా మన నిజామాబాదులో దుబ్బాక గ్రామ గతంలో ఒక చిన్న ఇన్సిడెంట్ వలన కొంచెం ఇబ్బంది అయింది మన గ్రామంలో దానికి కూడా ఒక లీగల్ అవేర్నెస్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరం నుంచి పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమం నిర్వహించింది ఇక్కడ అప్పుడు మన పోలీస్ కమిషనర్ గారు అలాగే జిల్లా కలెక్టర్ గారు జిల్లా జడ్జి గారు అందరూ వచ్చి ఒక అవేర్నెస్ను మన గ్రామ ప్రజలకు కల్పించడం మూలంగా ఈరోజు మనం చైతన్యవంతులం అవుతున్నాం చట్టాలు ఏమిటి గతంలో అటవిక రాజ్యం ఉండే తర్వాత రాజులు వచ్చింది రాజరిక పాలన అందమైపోయింది అంటే నేను మన స్వతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మనకు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాను ఆ రాజ్యాంగా అనుసారం మనం ఏమి చేస్తున్నాం చట్టాలను అనేటివి రూపొందించుకున్నాం మనం అంటే మన కోసము మనం చట్టాలను రూపొందించుకున్నాం కనుక చట్టాల ప్రకారమే మనం నడుచుకోవాలి ఎవరైనా కానీ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నుంచి పడితే గ్రామస్థాయి వ్యక్తి వరకు సర్పంచ్ వరకు ప్రజల వరకు అందరు కూడా చట్టాలు మనముకు మనం తయారు చేసుకున్నటువంటి చట్టాలు అయితే ఏమున్నాయో ఆ చట్ట పరిధిని దాటి ఎవరు కూడా పోనీకి వీలేదు కనుక ఏదైతే ఆ చిన్న సమస్య ఉందో ఈరోజు ఆ చిన్న సమస్యను కూడా మనం ఇలా పెద్ద ఎత్తున దాన్ని కూడా పరిష్కరించుకొని ఒక ఆదర్శవంతంగా నిజామాబాద్ జిల్లాలో నిలవడానికి మనం కృషి చేసినాం కనుక ఆ మార్పు దిశగా మన గ్రామ కమిటీ ఒకటి నిర్ణయం తీసుకున్న చాలా సంతోషం ముఖ్యంగా ఇదే విధంగా ఈ రకంగానే మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం మన గ్రామంలో ఈ మంచి కార్యక్రమాలకు అరే పాలన ఈ గతంలో అంకాపూర్ అంటే చాలా ఫేమస్ నేటికి కూడా ఒక అంకాపూర్ ఎందుకు ఉండాలి ఇంతకుముందు మేము లీగల్ అవేర్నెస్ క్యాంప్ పోయినప్పుడు మాకు నందిపేటలో అక్కడక్కడ కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి జిల్లా అంటే నేను కూడా అక్కడ ఉంటాను కనుక లీగల్ అవేర్నెస్ మా జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ తరఫు నుంచి అంటే ఒక మీ అందరికీ అంకాపూర్ అనేది కనపడుతుంది కదా దానికంటే ఆదర్శంగా చాలా గ్రామాలు ఉన్నాయి కదా అంటే అంకాపూర్ను గ్రామాన్ని తక్కువ కాదు వాళ్ళు ప్రజలు అక్కడ అడిగినటువంటి వాళ్ళు అంటే మేము కూడా అంకాపూర్కు దీటుగా అంకాపూర్తో సమానంగా మేము మా గ్రామంలో వ్యవసాయంలో చాలా అభివృద్ధి చెందుతున్నాము కనుక మా గ్రామాలను కూడా కొన్ని అప్పుడప్పుడు మీరు ప్రస్తావించి ఉందని వాళ్ళు చెప్తామని చెప్పడం అనేది జరిగింది అప్పట్లో మా జిల్లా జడ్జి గారికి అట్లానే నేను కూడా మన మన యొక్క దుబాక గ్రామం కూడా అంటే దర్పల్లి మండలంలో ఇప్పుడు నేను విన్నాను కదా మన వాళ్ళతోని సెకండు మేజర్ గ్రామ పంచాయతీ దాదాపు మూడు వేలు నాలుగు వేల జనాభా కానీ ఓటర్ ప్రకారం ప్రకారమే మూడు వేలు దాటిపోయింది అంటే హోటల్స్ లేక పిల్లలు జల్లెలు అంటే ఒక ఐదు వేల దాటిపోతాయి నా దృష్టిలో అనుకుంటున్నాను కదా మరి ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు దీన్ని చుట్టుపక్కల వేలాది ఎకరాల భూములు ఉన్నాయి మంచి చెరువులు ఇప్పుడు పెద్ద చెరువు ఉన్నాయి నేను చూసినంత దాని పక్కకు పల్లె చెరువు ఉంది వాళ్ళకు ఒక తాళ్ళ చెరువు ఉన్నది అంటే నీటికి కొదవలేనటువంటి గ్రామం మనది కనుక మనం కూడా రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు మన గ్రామం అనేది ఇటు వ్యవసాయ రంగంలో కావచ్చు అభివృద్ధిలా కావచ్చు లేకుంటే మన కమిటీ చేసేటటువంటి మంచి పనులకు ఒక ఆదర్శవంతంగా మున్ముందు నిలవాలని చెప్పేసి నేను ఆశిస్తున్నా ఒకటి మళ్ళా తర్వాత ఎప్పుడన్నా మనకు ఇంకా ఇంతకంటే పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టుకుంటే జిల్లాలలో ఉన్నటువంటి అందరు అధికారులు రావడానికి కూడా సిద్ధంగా ఉంటారు కనుక ఆ కార్యక్రమాల దిశగా మన పైన ఉండాలా మన మార్కులు అనేటివి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా ముఖ్యంగా ఏదైతే ఈ చైతన్యము మన గ్రామంలో ఉందో ఆ సమస్యలు అన్నీ అయిపోయినాయి కనుక ఇక ముందు కూడా మనం అందరము కలిసి మెలిచి ఉన్నాం కలిసే ఉంటాం కనుక ఎవరో కొందరు చేసేటటువంటి కొన్ని దాన్ని మనం అందరము తుత్ని చేయాలి అంటే మనకు పడని వాళ్ళు ఉంటారు లేకుంటే ఇతరత్ర కొందరు ఉంటారు కనుక అవన్నీ కూడా దూరం చేస్తూ మంచి కార్యక్రమానికి మనం ఏదైతే నాంది వాచకం ఈరోజు చేసినాం సిస్ కెమెరాలు సౌండ్ సిస్టమ్ ఇవి ఇంకా ఇతర కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమాల వైపు మన పైన ఉండాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ నన్ను ఇక్కడికి పిలిచి ఆత్మీయంగా నాకు సన్మానించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముఖ్యంగా చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాల పరిధికి లోబడి మనం జీవించాలి ఇది ఒక్కటి నేర్చుకోండి మనమంతా ఆ చట్ట ప్రకారమే మన నడవడిగా ఉండాలా మన జీవన శైలి ఉండాలి ఆ చట్టానికి ఖిలాఫ్గా మనం ఎవ్వరు పోయినా దేశంలో ఎవ్వరు పోయినా ఒక్కలే కాదు కానీ చట్టం తన పని చేసుకొని పోతుంది ఇలా మనం చూస్తున్న మంచి మంచి ఎంపీలు కావచ్చు మినిస్టర్లు కావచ్చు చీఫ్ మినిస్టర్లు కావచ్చు ఇలా దేశంలో చట్టానికి జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి కనుక ఏదైనా చట్టం వేదిక మీద ఉన్నటువంటి మా ఏసీపీ సార్ గారికి మరియు లాయర్ సార్ గారికి అదేవిధంగా మా ఎస్సీలందరికీ కూడా అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి దుబ్బాక గ్రామస్తులందరికీ కూడా మా పోలీసు శాఖ నుంచి ధన్యవాదాలు ముఖ్యంగా మా దుబ్బాక గ్రామస్తులందరూ కూడా ఒక మాట చెప్పిన అంతే కదా మాకు కెమెరాలు కావాలి మీరు ఏ విధంగానైనా చేయండి అని చెప్పి చెప్పాము దానికి శేఖర్ రెడ్డి మిగతా వాళ్ళందరూ కూడా జనం నెత్తివి తీసుకుని బాగా వరకు కష్టపడి మంచిగా మాకు సహకరించి కెమెరాలు మరియు పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్ కూడా మాకు బాగా ఏర్పాటు చేశారు దీని అందరికీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము థ్యాంక్ యూ సార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ విక్షపా సార్ గారికి దర్పల్లి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ విక్రమ్ సార్ గారికి మరియు సిరికొండ ఎస్ఐ సార్ గారికి కూడా మా గ్రామ తరఫున మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ మేము స్వచ్ఛంద విరాలతో సార్ ఒక ఇప్పుడు కొత్తగా తొమ్మిది కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది గతంలో ఉన్న ఆరు కెమెరాలు రిపేర్ కూడా చేయించి జంక్ష జంక్షన్ కూడా సిక్స్టీన్ నిజామాబాద్ రాజా వెంకరెడ్డి సార్ గారికి ఎంత షెడ్యూల్ బిజీగా ఉన్నా మనం మంచి పనులు చేస్తుంటే ప్రోత్సహించడానికి సార్ ఎప్పుడు ముందు ఉంటారు సార్కి థ్యాంక్ యూ సార్ సబ్ ఇన్స్పెక్టర్ విశ్వంత్ సార్ గారికి మరియు శ్రీకొండ ఎస్ఐ రమేష్ సార్ గారికి ధన్యవాదాలు సార్ ఇప్పుడు ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు సైబర్ క్రైమ్ గురించి మన వాళ్ళు రోజు చెప్తుంటారు సార్ ఇట్లా బట్ అవేర్నెస్ అంటే ఉపయోగాలు ఎవరు పెట్టుకోవాలని వాళ్ళు దుబాక విలేజ్ వాళ్ళు చాలా తొందరగా ముందుగా రెస్పాండ్ అయ్యి సీసీ కెమెరాలు పెట్టుకోవడం చాలా సంతోషం థ్యాంక్ యూ సార్ టీవీ కూడా పెట్టడం జరిగింది సార్ మరియు తుబాక గ్రామంలో ఏ విధమైన ప్రాబ్లం కాకుండా ఏదైనా ప్రాబ్లం ప్రతిదానికి వీరవాళ్ళ మీద ఆధారపడుతున్నాం కాబట్టి మైక్ సెట్ కూడా లేకుండా సార్ మాది మేము కూడా అక్కడక్కడ జంక్షన్లలో ఒక ఐదు బా బాక్సులు పెట్టి ఇక్కడ నుంచి వైర్ గుంజి కొత్తగా కూడా ఇది సౌండ్ బాక్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్ మరియు మా పోచమ్మ గుడి వద్ద మా ప్రజలకు చాలా ఇబ్బంది ఉండేది సార్ ఆ గుడి వద్ద కూడా నీటి సౌకర్యాలు లేకుండే మన మినీ ట్యాంకు కోరడం జరిగింది సార్ వాళ్ళు వెంటనే మేము దాన్ని నిల ఏర్పాటు చేయడం కూడా జరిగింది సార్ మరియు మార్కెట్లో మటన్ షాప్లకు ఇబ్బంది అవుతుంది కింద కూర్చుండి అంత ఈగల దోమలు ఆలుతున్నాను కాబట్టి దానిలో కూడా పళ్ళలు ఏర్పాటు చేయడం జరిగింది సార్ సార్ మీతో మీరు కూడా సార్ కూడా ఈ సిసి కెమెరాల్లో మా సిఎస్ఆర్ పిక్షబై సార్ ఎస్ఐ సార్ గారు కూడా చాలా మాకు కోఆపరేట్ చేసిండు సార్ ఎందుకంటే మీ గ్రామంలో ముఖ్యంగా మనం రక్షణలో ఉండాలంటే మేము ఎప్పుడు కూడా ఏర్పాటు మేము అందుబాటులో ఉంటాం మేము చేసేసి కార్యక్రమం చేస్తాం కానీ మాకు ఎన్నో ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి మేము వాళ్ళు కూడా పెట్రోలింగ్ చేస్తారు సార్ అట్లా ఏం లేదు కానీ మా మేము అందుబాటు మీకు కూడా రక్షణ ఉంటుంది చేకారు ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పగానే సార్ సార్ కృషికి వలన మేము ముందుకు వచ్చి మేము కొత్తగా కెమెరాలు రిపేర్ ఏర్పాటు చేయడం జరిగింది సార్ పోలీస్ శాఖ వారు కూడా మాకు అండగా ఉండి మా గ్రామానికి ఎటువంటి లోడ్ లేకుండా చేస్తున్నారు సార్ కాబట్టి మాకు దుబాక గ్రామ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రారంభించుకు ప్రారంభించుకుందామని సభను కోరుచున్నాము